अस्सलाम वालेकुम नाज़रीन, टाइम्स 24 न्यूज़ में आपका खैर मकदम है। आइए तफसीलात पर नज़र डालते हैं।
ये साइड का भी निकाल, ये भी।
రాజు నామధేయస్య, విజయ నామధేయస్య సహ కుటుంబానాం సహబాంధవానాం కౌండిన్యగోత్రోద్భవస్య శంకరగణం దేశ్య శారదా నామధేయస్య సహ కుటుంబానాం.
కెమెరాకి ఎవరెవరు దొరుకుతారో వాళ్ళందరూ.
పోవాలి, పోవాలి.
చెప్పినా, చెప్పినా. చెప్పినా, చెప్పినా.
మహేష్ నామధేయస్య, ధర్మనామధేయస్య, చరణ్ నామధేయస్య, హలో, ఉల్టా ఉన్నది.
నాకు వెనకాదన.
ఓకే సార్, చెప్పండి.
నమస్కారం. ఓం నమో వెంకటేశాయ. వేం అంటే పాపం, కట్ అంటే నశింపజేయండి. అయితే ఈరోజు వైకుంఠ ఏకాదశి. శాస్త్రాల్లో ఏముందంటే, మరి కుంఠము అంటే ఏదో మంచిది కాదు అని, వై అంటే మళ్ళీ మంచిది, విష్ణువు అని. అంటే మన దగ్గర చాలామంది 33 కోట్ల దేవతలకు ఈరోజు ఉత్తర ద్వారం ద్వారా దర్శన ప్రాప్తి కలుగుతుంది. మనం పోయి తీసుకోవడం కాదు, ఆయన్నే మనకి ఇస్తాడని. అందుకొరకే ఈరోజు వైకుంఠ ఏకాదశి. అయితే ఇది 2026 డిసెంబర్ 30 నాడు మహాద్వారాన్ని ప్రారంభించారు. అంతకంటే ముందుగా ఆ దర్వాజా మూడు భాగాలుగా అతికించబడి కొంత భిన్నమైంది. అది రాజుల కాలంలో 1692. మనం ఒక కేరళ నివాసి సుబ్రహ్మణ్యం అని ఆయన ఆర్థిక సాయంతో, అదేవిధంగా మాజీ ఎమ్మెల్సీ కీర్తిశేషులు రామదేవ్ రెడ్డి గారి ద్వారా ఆ ద్వారం ప్రారంభించడం. అది వైకుంఠ ఏకాదశి రోజు. మళ్ళీ సేమ్ డిసెంబర్ 30న 19 సంవత్సరాల తర్వాత 20 సంవత్సరంలో పడ్డప్పుడు వచ్చింది. అయితే మనం వైకుంఠ ఏకాదశి చేసినా లేక కృష్ణాష్టమి, శ్రీరామనవమి, సీతానవమి ఎన్ని చేసినా ఇవన్నీ కూడా ఆధ్యాత్మిక పరిణతి పొందడానికే తప్ప మనకేదో లాభం ఆశించి దాని కొరకు కాదు. మనిషి ఈనాడు ఏమైందంటే నిత్య జీవితంలో ఎంత సంపాదించినా ఇంకా కావాలనే ఆకాంక్ష పెరిగింది. అంటే త్యాగనిరతి తగ్గి స్వార్థ బుద్ధి పెరిగింది. అందుకొరకు ఈనాడు భక్తులు కూడా ఎక్కువైంది. భక్తి పెరిగింది కానీ దాంట్లో కొంత స్వార్థ చింతన తగ్గాలి. మరి ఈ దేవాలయాన్ని ఇంత భారీ ఎత్తున అంటే అనేక మంది, వేల మంది పెరుమాళ్ళను దర్శించడానికి అవకాశం కలిగిందంటే ఇది కేవలం అన్ని పార్టీల నాయకులు, అన్ని కులాలు, అన్ని మతాలు, అంటే అందరి చొరవ ఇందులో ఉన్నది. బహుశా ఇటువంటి వ్యవస్థ వేరే దగ్గర ఉండకపోవచ్చు. అంటే ఇక్కడ ఎందుకంటే పేరు కానీ ఒక బ్యానర్ కానీ ఎవరిది ఉండదు. నీవు ఏది పెట్టినా అది దైవ అర్పితమే. అంటే wealth has got four kind of shareholders. ధనము అనేది నలుగురు పాలోళ్ళు ఉంటారు భాగస్వాములు. మొదటి వాడు మనం సంపాదించిన దాంట్లోకి వెళ్ళి దానం లేదా ధర్మం చేస్తేనే అగ్గిపాలు కాదు. అగ్గిపాలు కాకపోతే దొంగల పాలు అవుతుంది. దొంగల పాలు కాకుంటే సర్కారుల పాలు అవుతుంది. అందుకు సంపాదించిన దాంట్లో తప్పకుండా దాన ధర్మం చేయాలి. ఈ దేవాలయ పరిణతి చెందడానికి అందరూ కూడా దేవునికి వాళ్ళు సంపాదించిన దాంట్లో నుంచి అర్పణ దేవునికి ఇచ్చుకున్నారు. అది శ్రేష్టమైనటువంటి కార్యక్రమం. దానము అంటే ఆయన వస్తువును ఆయనకే ఇచ్చినాం కానీ మనది కాదు. అందువల్ల మరి 1692లో రాజా సవై వెంకరెడ్డి నిర్మించినటువంటి దేవాలయం ప్రజల శ్రమతోని ఇంత అద్భుతంగా తయారైంది. అంతేకాకుండా నాకు కూడా గొప్ప ఆనందం ఏంటంటే, మనం దర్శనం చేసుకున్నామా లేదా అనే దానికంటే వేల మంది దర్శనం చేసుకోవడం ఎంతో ఆనందమయమైన జీవితం. కాబట్టి మనం నిత్య జీవితంలో ఎక్కువ శాతం మంది మీద ఓర్వలేని తనంతోనే జీవనం జరుగుతుంది. కాబట్టి రాజకీయాల్లో కానీ, వ్యాపారంలో కానీ, నిత్య జీవితంలో కుటుంబానికి అవసరమైనంతనే సంపాదించి మిగిలిన దానికి సమాజానికి కానీ, మన పక్క వాళ్ళ కొరకు కానీ, దేశం కొరకు కానీ వదిలినట్టయితే, ఎక్కువ స్వార్థంతో సంపాదిస్తే దేశానికి మనము నష్టం చేసిన వాళ్ళమే అవుతాం. కాబట్టి ఈ వైకుంఠ ఏకాదశి సందర్భంగా మరి రాముడు ఏలిన రాజ్యం, గాంధీ పుట్టిన దేశం, గాంధీజీ ప్రథమ శిష్యుడు ఎవరు, వినోబా భావే భూదానోద్యమం మన తెలంగాణలోనే, ఇది ప్రపంచంలోనే అద్భుతమైన మొదటి దానం. మరి అట్లాంటి దానం చేసిన భూములను కూడా నేడు కొంతమంది ఉన్నతమైన పదవుల్లో ఉన్నవాళ్ళు భార్య పేరు మీద, కొడుకుల పేరు మీద అమ్ముకుంటున్నారు. అందుకొరకు అటువంటి వాళ్లకు మంచి బుద్ధి రావాలని ప్రార్థిస్తున్నాం.
కళ్యాణాద్భుతగాత్రాయ కామితార్థప్రదాయినే శ్రీమద్వేంకటనాథాయ శ్రీనివాసాయ మంగళం. ఈరోజు వైకుంఠ ఏకాదశి పర్వదినం సందర్భంగా మన వెంకటేశ్వర స్వామి యొక్క దేవాలయంలో స్వామివారికి విశేష పూజా కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. ఈరోజు ఎవరైతే ఆ యొక్క శ్రీ మహావిష్ణు యొక్క చరణములను ఆశ్రయిస్తారో వారికి ఆ స్వామి యొక్క అనుగ్రహం కలుగుతుందని చెప్పేసి ప్రశస్తి. మధుకైటభులు కూడా అదేవిధంగా స్వామివారి యొక్క చరణాలను ఆశ్రయించి వారు ఉత్తమ లోకాలు పొందారు. కాబట్టి ఇలాంటి పర్వదినమైనటువంటి ఈ రోజున ఎవరైతే స్వామిని అంటే ఉత్తరముఖంగా స్వామిని దర్శించి, స్వామి అంటే దక్షిణం తలాపు చేసి ఉత్తరంగా స్వామి యొక్క పాదాలు ఉంటాయి. అంటే ఆ పాదాలను ఇట్లా ఆశ్రయించిన వారికి ఆ స్వామి యొక్క అనుగ్రహము, ఆ స్వామితో పాటుగా శ్రీయపతి అయినటువంటి ఆ యొక్క లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కూడా కలిగి అందరికీ కూడా సుఖ సంతోషాలు కలుగుతాయి. కాబట్టి ఈరోజు ఉత్తరమందు స్వామి వేయించేసి ఉంటాడు. అలాంటి స్వామిని దర్శించిన అందరికీ కూడా సకల శుభములు కలుగుతాయని చెప్పి ప్రశస్తి. కాబట్టి భక్తులందరూ కూడా స్వామిని దర్శించవలసిందిగా కోరుతున్నాను. జై శ్రీమన్నారాయణ.